Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి కస్టర్డ్ పాయసం లేదా ఫ్రూట్ కస్టర్డ్ అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట అయితే ఎండలు మండుతున్నాయి కదా, మండే ఎండలకి చల్ల చల్లని ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకరి కప్పు తిన్న వాళ్ళు ఒక కప్పుతో ఆగరనమాట. ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ లీటర్ మిల్క్ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి పాలు ఒక పొంగు వచ్చేదాకా మనము ఈ పాలని బాగా మరిగించుకుందాము. సో చూడండి, ఇలా పాలు ఒక పొంగు వచ్చి మరిగిన తర్వాత ఇందులోకి స్వీట్నెస్ కోసం నేనైతే 3-4 టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేశాను. ఎక్కువ పట్టదు, మళ్ళీ మనం ఫ్రూట్స్ వేసుకుంటాం కాబట్టి. ఇలా 4 స్పూన్ల షుగర్ వేసుకున్నాక ఈ పాలను కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉందాము. ఇప్పుడు ఒక పొంగు వచ్చింది కదా, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇక్కడ వెనీలా కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. నేను ఇది పల్చగా చేస్తున్నానండి, గట్టిగా చేస్తే తొందరగా అయిపోతుంది, ఎక్కువగా వస్తుంది పల్చగా చేస్తే. 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఇలా కలిపి పాలల్లో వేసుకుని కలిపేటప్పుడు కూడా ఒకసారి కలుపుకొని పాలల్లో బాగా కంటిన్యూస్గా ఒక 10 నిమిషాలు కలుపుకుందాము. గట్టిగా చేస్తే ఏమవుతుందంటే పిల్లలు అంతగా లైక్ చేయరు. నేను ఇదివరకు గట్టిగానే చేశాను. సో పల్చగా ఉంటే పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు, తాగొచ్చు, స్పూన్తో తినొచ్చు, చాలా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకోవచ్చు. మీరు కొంచెం తిక్కుగా చేయాలంటే ఇంకో 2 టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ని ఎక్కువగా తీసుకుని 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను, మీరు 4 టేబుల్ స్పూన్లు చేసుకొని ఇలా కలిపేసుకొని పాలల్లోకి వేసుకున్నాక పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారి పెట్టుకుందామండి. ఇలా కొంచెం కూడా వేడి ఉండకుండా పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని తీసి మిక్సీలో పెట్టుకోవాలి. ఇలా కలుపుకుంటూ పైన మేకడ కట్టుకోకుండా కలుపుకోవాలి. కలుపుకుంటూ పక్కన పెట్టేసామంటే చెక్కులాగా మేగడ కట్టేసిద్ది అనమాట. ఇప్పుడు ఈ పాలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ముందుగా బనానాని కట్ చేసుకున్నాను, అలానే మ్యాంగోని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ప్రొమోగ్రానెట్ని కూడా ఒలిచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న మ్యాంగో ముక్కలు, బనానా ముక్కలు, అలానే ప్రొమోగ్రానెట్ ముక్కలు కూడా మొత్తం వేసేసుకొని మనకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ తోటి దీన్ని డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా వచ్చి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇప్పుడు కప్పుల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఛానల్స్, మంచి మంచి రెసిపీస్ కోసం మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో చూస్తున్నారే కానీ ఎక్కువ మంది లైక్ చేయట్లేదు, మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి.